Bigg Boss season ఎయిట్లో నాలుగో వారం నామినేషన్స్లోకి ఆరుగురు నామినేషన్స్లోకి వచ్చారు. ఇక ఇందులో భాగంగా అందరికీ ఓటింగ్ బాగా జరిగినప్పటికీ సోనియాకి చాలా తక్కువ ఓటింగ్ అనేది జరిగింది. సోనియాకి ఇంత తక్కువ ఓటింగ్ జరగడానికి కారణం ఆవిడనే చెప్పాలి. ఎందుకు అంటే తన ఆటతో ప్రేక్షకులను అలరిస్తుందని అనుకుంది. కానీ ఆమెకు చాలా నెగిటివ్ అనేది ఏర్పడింది. దానికి కారణం ఆమె ఉండే ప్రవర్తన, హౌసులో ఎక్కువగా నిఖిల్తోని పృథ్వీతోని కలిసి ఉండటం, అలాగే చిన్నోడా పెద్దాడు అంట చట్టా పట్టాలు వేసుకుని తిరగడం, మిగిలిన హౌస్మేట్స్ని టార్గెట్ చేసి మాట్లాడటం, ఇలా ఆమెకు బాగా మైనస్గా మారాయి. ఇక హౌస్లో ఉన్న హౌస్మేట్స్ కూడా సోనియాపై ఒకానొక టైంలో చిరాకు వచ్చేది. అలాగే బయట ఉన్న ఆడియన్స్ కూడా మొత్తానికి సోనియా మీద విసుగు చెందడంతో ఎలాగైనా సోనియా నామినేషన్లోకి వస్తే తీసుకువచ్చేయాలని మూడు వారాల నుంచి వెయిట్ చేశారు. ఎట్టకేలకు ఆడియన్స్ కళ ఫలించిందనే చెప్పాలి. మొత్తానికి bigg boss season ఎయిట్లో నాలుగో వారం ఎలిమినేషన్లో భాగంగా సోనియా ఎలిమినేట్ అయ్యి తన ప్రయాణాన్ని ముగించుకొని బయటికి రావడం కొంచెం బాధాకర విషయమనే చెప్పాలి. నిజంగా సోనియా నిఖిల్ పృథ్వీ గేమ్ పై ఫోకస్ పెట్టే కన్నా ఈమె గేమ్ పై ఫోకస్ పెట్టుంటే టాప్ ఫైవ్ కంటెస్టెంట్ అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. మరి సోనియా ఎలిమినేట్ అవ్వడం మీకు ఎలా అనిపిస్తుంది అనేది కామెంట్ చేసి తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి our channel.